హాయ్ అండి, ఈరోజు గులాబ్ జామ్ చేశాను. ఎప్పుడు ఏంటంటే మధ్యలో గట్టిగా వచ్చేసేది. అయితే మా అత్తగారు చెప్పిన చిట్కాలు గుర్తొచ్చాయి. ఆ చిట్కాల మీద చేద్దాము, ఇంకా లాభం లేదు అనేసి ఈసారి ఇంకా అలా ట్రై చేశాను. ఎంత చక్కగా అసలు లోపల అసలు చిన్న గట్టితనం లేదు, పాకం లోపల వరకు పీల్చేసుకుంది, మెత్తగా చాలా బాగా వచ్చాయి అన్నమాట. అందుకని అసలు సరే ఈ చిట్కాలు ఎవరికైనా ఉపయోగపడచ్చు అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఎలా తయారు చేశారో చూ చేశానో చూద్దాము పదండి. అయితే ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం ఉండండి ఎలా వచ్చిందో. సూపర్ అండి, సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. లోపల వరకు పాకం పీల్చుకుంది, షుగర్ ఎక్కువ అనిపించలేదు, చక్కగా టేస్ట్ ఉంది. ఇంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఎప్పుడు గాబరా గాబరాగా చేసేసేదాన్ని, నాకు ఎలా వచ్చి అలాగా కాదు, కొన్ని చిట్కాలు ఉన్నాయి, ఆ చిట్కా ప్రకారం చేద్దాము, అత్తయ్య గారు అలా చేసేవాళ్ళు కదా అని చెప్పేసి ఈరోజు నేను అలా ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా ఇంత టేస్టీగా చేసుకోవాలనిపిస్తుందా? అయితే పదండి, ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేశానో చూసేద్దరు కానీ, సరేనా?
ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి, జల్లెడ తీసుకొని ఆ జల్లెడలోనే ఈ పిండి వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇది బాగా జల్లించండి. ఎందుకంటే జల్లించాలి, ఇలా ఉండలు ఉండలుగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా విడిపోతాయి, చాలా స్మూత్గా వస్తుందన్నమాట, పౌడర్లా వస్తుంది స్మూత్గా. చూసారు కదా ఎన్ని ఉండలు ఎలా కనిపిస్తున్నాయో. కొంచెం స్మూత్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇది మొదటి చిట్కా అన్నమాట. అంటే లోపల గట్టితనం రాకుండా ఉండలు ఉండలు ఉండిపోకుండా ఉండడానికి మొదటి చిట్కా ఇది. జల్లించిన తర్వాత ఒక గ్లాసులోనే కొద్దిగా వాటర్ తీసుకొని దానికి పావంతు ఇవి పాలు కలిపేసి ఇదిగోండి ఈ విధంగా చపాతీ పిండి కలిపినట్టుగా కలిపేసేయాలి. అయితే చపాతీ పిండి కన్నా కొంచెం స్మూత్నెస్ ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా స్మూత్గా చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. మళ్ళీ ఇంకొక కళాయి తీసుకోండి, అందులో sugar five hundred to six hundred grams వరకు వేసుకోవాలండి. నేను ఇలా పావు గ్లాస్ ఉంది, దాంతో రెండు గ్లాసులు వేసుకుంటున్నాను. ఆ ప్యాకెట్కి ఇదైతేనే కరెక్ట్గా సరిపోతుందండి. అందులో కొంచెం షుగర్ తీసుకొని ఒక మిక్సీ జార్లోని రెండు ఏలక్కాయలు కలిపేసి మిక్సీ చేసి ఇందులో వేసేసి కరెక్ట్గా రెండు గ్లాసుల పంచదారకి రెండు గ్లాసుల వాటర్ వేసేయాలండి. వేసేసి బాగా కలపాలి.
బాగా కలిపి పొయ్యి మీద పెట్టేసి, పొయ్యి మీద పెట్టిన తర్వాత కూడా కొంచెం వేడి చేస్తూ అలా కలిపి అప్పుడు మరిగిస్తూ ఉంచాలండి. ఒక ఐదు నిమిషాలు మరిగించాలి. ఈ లోపల మనము పక్కన పెట్టుకున్నాం కదా ఇది పిండి, దీన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఉండలన్నీ ఇంచుమించు ఒకటే సైజులా ఉండాలండి. చిన్నవి పెద్దవి ఉండడం వలన చిన్నవి తొందరగా ఏగిపోవడం, పెద్దవి లేటుగా ఏగడం అలా అవుతుంది. అన్నీ ఒకటే సైజు ఉండేలా చూసుకోవాలండి. మిగిలిందంతా కూడా ఉండలు చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ చూసారు కదా, ఫైవ్ మినిట్స్ మరిగాయి. మరిగిన తర్వాత అది తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏమో అండి, ఒక కళాయి తీసుకోండి. అందులో ఆయిల్, ఆ ఉండలు మునిగే అంత ఆయిల్ వేసుకోవాలండి, తప్పదు. ఇది చిన్న మంట మీద ఉన్న పొయ్యి మీద ఎందుకంటే పెట్టాను, పెద్ద మంట మీద పొయ్యి ఎంత తగ్గించినా కూడా మంట పెద్దదే ఉంటుంది కదండి, అందువలన చిన్నదాని మీద పెట్టాను. ఇది ఏంటంటే సిమ్లో ఉంచి ఎంత చిన్న మంట మీద వేపితే మనకి అంత స్మూత్గా వస్తాయి అన్నమాట. అందుకని చిన్న మంట మీద పెట్టి ఇలా వేడి చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా కాస్త ఎర్రగా వచ్చిన తర్వాత వాటిని తీసేసేయండి. తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. పాకంలో అప్పుడే వేయకూడదండి, తీసి ఒక గిన్నెలో వేసేసుకోండి. ఆ విధంగా మిగతావి కూడా అన్నీ కలిపి అన్నీ కలిపి అంటే ఐదేసి ఐదేసి మనం ఎంత ఆయిల్ వేస్తున్నామో చూసుకొని ఆయిల్ మునిగే అంతలాగా మనం అవి కౌంట్ మీద వేసుకొని వేపుకోవాలన్నమాట. ఈ విధంగా మిగతావి అన్నీ కూడా వేపేసేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. చూసారు కదా, ఈ విధంగా తయారైపోయిన తర్వాత మళ్ళీ మనము దీని వీటిని రెండవసారి వేపాలండి. మళ్ళీ కొద్ది కొద్దిగా వేపాలన్నమాట. ఐదేసి ఐదేసి వేపేసి ఈసారి మాత్రం అవి పాకంలో వేసేసేయాలి. వేసి ఒకసారి గెరిటతో ఇలాగ ముంచినట్టుగా అన్నామనుకోండి, ఇంకా ఫుల్గా లాగేసుకుంటుంది అనమాట పాకాన్ని. చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చేయడం వలన స్మూత్నెస్ ఉంటుందండి. ఎక్కడ అసలు టేస్ట్ కూడా సూపర్గా ఉంది. అసలు చాలా అంటే చాలా బాగుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.